Hello viewers, welcome back to my channel. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు ఈ వీడియోలో మీకు మా అమ్మగారు పంపించిన ఫస్ట్ ఫస్ట్ గిఫ్ట్ అయిన మిక్సీని అయితే అన్బాక్సింగ్ చేసి చూపించబోతున్నానండి. దీన్ని మాకు సర్ప్రైజ్ గిఫ్ట్గా ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టారండి. దీని యొక్క కంపెనీ వచ్చేసి butterfly rapid plus five G అండి. ఇంకా లేట్ చేయకుండా అన్బాక్సింగ్ చేసేద్దామా? ఓకే, పైన అయితే ఒక బాక్స్ పెట్టారండి. ఇది ఎంప్టీ అనుకుంటున్నాను, చూద్దాం. ఓకే, దీంట్లో అయితే ఏమీ లేదు. నెక్స్ట్, హో నో, ఈ మిక్సీ అయితే రావట్లేదండి. ఓకే, ఇప్పుడు ఈ చిన్న జార్ అయితే తీసి చూద్దాం. ఓకే, నెక్స్ట్ అయితే తీద్దామండి. ఈ బాక్సెస్ అన్నీ పక్కన పెట్టేసి ఒక్కొక్కటి మీకు సపరేట్గా తీసి చూపిస్తాను. ఇదైతే పెద్ద బాక్స్లో ఉంది. నెక్స్ట్ ఇంకొక పెద్ద బాక్స్ కూడా ఉందండి దీంట్లో. ఇదైతే వారంటీ కార్డ్ అండి. చూస్తున్నారుగా, బటర్ఫ్లై వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మరియు వారంటీ కార్డు అని చెప్పొచ్చండి దీన్ని. ఇది ఒక పెద్ద బాక్సు. నెక్స్ట్ అసలైన మిక్సీ అయితే రాబోతుందండి. వావ్, కలర్ అయితే నావీ బ్లూ అండి. చాలా అంటే చాలా బాగుందండి మిక్సీ. దీన్ని ఆపరేట్ చేసినప్పుడు కూడా చూపిస్తాను మీకు. ఒక చిన్న జార్ కూడా ఇచ్చేసారు. చూస్తున్నారుగా వ్యూవర్స్, నాకైతే ఫైవ్ జార్స్ మిక్సీ అయితే ఈ విధంగా ఉందండి. ఈ మిక్సీ అనేది ఆఫర్లో వచ్చిందండి. సెవెన్ థౌజండ్ మిక్సీ త్రీ థౌజండ్కి అయితే వచ్చిందండి. నాకైతే రీజనబుల్ అనిపించిందండి. ఈ జార్స్ అన్నీ కూడా టెస్ట్ చేస్తున్నానండి. మిక్సీ సౌండ్ అయితే చాలా స్మూత్గా ఉందండి. బెస్ట్ మిక్సీ ఎంచుకోవాలనుకునే వారి కోసం నేనైతే butterfly rapid plus five G అని సజెస్ట్ చేస్తున్నానండి. చూసారుగా, ఈ స్మాల్ బౌల్ అయితే ఏదైనా చట్నీస్కి కానీ మసాలా అటువంటివి పేస్ట్ చేసుకోవడానికి బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. దీన్ని టెస్ట్ చేసేటప్పుడు కూడా చాలా స్మూత్గా రన్ అయిందండి. నెక్స్ట్ ఈ బౌల్ వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని డిజైన్ చేసిన వారికి హ్యాట్స్ ఆఫ్ అండి. ఇటువంటివి బాక్స్ టైప్లో ఒక టూ బాక్సెస్ అయితే ఇచ్చారండి. మనం గ్రైండ్ చేసుకుని డైరెక్ట్గా మూత పెట్టేసుకుని ఈ కనిపించే మిక్సీని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఈ జార్ వచ్చి మనం ఏదైనా కొంచెం ఎక్కువ క్వాంటిటీ చట్నీస్ చేసుకోవడానికి అయితే హెల్ప్ఫుల్ అవుతుందండి. నెక్స్ట్ ఇది జ్యూసర్ అండి. దీనికి త్రీ ఇన్ వన్ అని చెప్పుకోవచ్చు. ఫ్రూట్స్ వేసుకుని దీంతో ఇలా ఒత్తుకుంటే జ్యూస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. నెక్స్ట్ లేదనుకుంటే దీనికి పైన మూత పెట్టుకోవడానికి ఒక క్యాప్ అనేది ఇచ్చారు. ఫ్రూట్స్ వేసుకుని ఈ క్యాప్ అనేది పెట్టేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఈ పెద్ద ప్లేట్ అనేది ఓపెన్ చేస్తే నాకు లోపల ఒక జ్యూసర్ ఫిల్టర్ అనేది ఇచ్చారండి. ఫిల్టర్ అనేది చూసారుగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనం జ్యూస్ చేసుకునేటప్పుడే డైరెక్ట్గా ఫిల్టర్ చేసుకుంటే జ్యూస్ అనేది సైడ్స్కి వచ్చేస్తుందండి. నెక్స్ట్ మనం గ్లాస్లో పోసుకోవడం ఒకటే లేట్ అండి. నెక్స్ట్ ఈ బౌల్ వచ్చేసి జ్యూసర్ అంత సైజు ఉందండి. ఈ క్యాప్ ఓపెన్ చేసుకుని మనం ఏదైనా దోసల పిండి అది వేసుకునేటప్పుడు వాటర్ మధ్య మధ్యలో పోసుకోవాలనుకుంటే ఈ క్యాప్ ఓపెన్ చేసుకోవచ్చండి. దానికి ఒక బ్యూటిఫుల్ స్పూన్ కూడా ఇచ్చారండి, ప్లాస్టిక్ది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మొత్తానికి మా మమ్మీ పంపించిన గిఫ్ట్ అయితే నాకు చాలా చాలా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్ప. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ గిఫ్ట్ పంపించినందుకు అమ్మా thank you, thank you so much. Love you మా. Thank you for watching. Please subscribe.